విశాఖ ఏజెన్సీ పదకొండు మండలాల్లో ఆంధ్ర ఒడిశా సరిహద్దు ఏఓబీ గిరిజన గ్రామాల్లో సుమారు యాభై వేల ఎకరాల్లో గంజాయిని అంతరపంటగా పండించారు. తమిళనాడు, కేరళ రాష్ట్రాల నుంచి పెట్టుబడిదారులు గిరిజన గ్రామాల్లో తిష్ట వేశారు. పోలీసులకు చిక్కకుండా అమాయక గిరిజనులకు డబ్బు ఆశ చూపించి సాగు వైపు మళ్లించారు. పదిహేనేళ్ల క్రితం వరకు విశాఖ ఏజెన్సీలో ముప్పై ఐదు వేల ఎకరాల్లో, ఏఓబీలో పదిహేను వేల ఎకరాల్లో గంజాయి సాగు జరిగేది. వరి, పసుపు, అపరాల పంట బాటున గంజాయిని సాగు చేయించారు. అధిక ధర లభించే శీలవతి రకం గంజాయి సాగును జీకే వీధి, చింతపల్లి, జీమాడుగుల, పెద్దబాయలు, ముంచంగిపుట్టు, హుకుంపేట, డుబ్రిగూడ, కొయ్యూరులో చేపట్టారు. గిరిజనులకు ఎకరానికి లక్ష నుంచి రెండు లక్షలు ముట్ట చెప్పుతూ పెత్తందారులు మాత్రం పదివేల కోట్లకు పైగా గంజాయిని స్మగ్లింగ్ చేశారు. గంజాయి విచ్చలవిడిగా అక్రమంగా రవాణా జరుగుతుండటంతో ప్రభుత్వాలు ఉక్కుపాదం మోపుతూ వస్తున్నాయి. గంజాయి నియంత్రణకు సాగు దశలోనే అడ్డుకట్ట వేస్తున్నారు. పంటను గుర్తించేందుకు అధికారులు శాటిలైట్ చిత్రాలు, డ్రోన్ కెమెరాల వంటి సాంకేతికతను వినియోగిస్తున్నారు. Special enforcement bureau, eagle, excise, police, revenue శాఖల అధికారులతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దాడులు నిర్వహిస్తున్నారు.